అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 169వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఇంకా గంటన్నర సమయం ఉంది. ఈ లోపల నీతో మాట్లాడాలి. ఎగ్జామ్ అయిపోయాక మాట్లాడడం కుదరదు అని అంది నళిని. ఎందుకు కుదరదు అడిగాడు నందగోపాల్. అదే విషయం చెప్పాలి, ఎందుకు కుదరదు కూడా. నువ్వు ముందు ప్రశ్నలు మానేసి త్వరగా వస్తావా రావా? నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, చాలా టెన్షన్గా ఉంది అని అంది నళిని. కూల్ కూల్, నువ్వు ఏం బెంగపడకు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అంటూ వెంటనే నళిని దగ్గరికి వెళ్ళడానికి తయారయ్యాడు నందగోపాల్. నళిని దగ్గరికి బయలుదేరి మార్గమధ్యంలో కూడా దాని గురించే ఆలోచిస్తూ ఉన్నాడు నందగోపాల్. నళిని అసలు దేనికోసం అంతలా భయపడుతుంది? అభినందన్ ఏమైనా నళినికి ఫోన్ చేశాడా? దానికోసమే ఏమైనా భయపడుతుందా? విషయం ఏమై ఉంటుంది అనుకుని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ నళిని హాస్టల్కి చేరుకున్నాడు. నందగోపాల్కి విషయం చెప్తే అసలు అతను ఎలా స్పందిస్తాడో, జరగబోయేది ఏంటో అర్థం కాక చాలా కంగారుగా ఉంది నళినికి. కానీ నేరుగా సిఐతో మాట్లాడడం కంటే ముందు ఎవరికో ఒకరికి విషయం తెలియడం మంచిది అని నందగోపాల్ అయితే సరైన నిర్ణయం తీసుకుంటాడు అని నమ్మకం తనది. అందుకే నందగోపాల్కి చెప్పడానికి నిర్ణయించుకుంది నళిని. హాస్టల్ బయట నిలుచుని నందగోపాల్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అక్కడికి నందగోపాల్ రాగానే బైక్ ఎక్కి ఎక్కడికైనా తీసుకెళ్ళి త్వరగా అని అంది నళిని అటు ఇటు చూస్తూ. నీకు ఎగ్జామ్ ఉంది కదా అని అన్నాడు నందగోపాల్. ఒక అరగంట, వెంటనే మళ్ళీ వచ్చేద్దాం అని నళిని చెప్పడంతో బైక్ని ముందుకు పోనిచ్చాడు. టిఫిన్ చేశావా అని అడిగాడు నందగోపాల్. లేదు, చేయలేదు అని అంది నళిని. ఏ, ఎందుకు చేయలేదు అడిగాడు నందగోపాల్. ఇప్పుడు టిఫిన్ చేయాలని నాకు అనిపించడం లేదు అంది. నేరుగా ఒక హోటల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అది చూస్తూ, ఇప్పుడు ఇక్కడ అవసరమా, ఎవరూ లేని చోటికి తీసుకువెళ్ళు, ఏకాంతంగా మాట్లాడాలి అని అంది నళిని. నళిని అలా అంటుంటే తను ప్రేమించిన వాడికి ప్రేమ విషయం చెప్పబోయే అమ్మాయిలా అనిపించింది నందగోపాల్కి. కొంపదీసి నన్ను ఏమైనా ప్రేమిస్తుందా, నాకు ఆ విషయం చెప్పాలనుకుంటుందా ఏంటి అని కొంచెం కంగారు మొదలైంది నందగోపాల్లో. బైక్ ఆపేసి అక్కడే, చూడు నళిని, ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నావు? ప్రేమ గీమ ఇలాంటివి ఏమైనా అయితే నాతో ఏది చెప్పాల్సిన అవసరం లేదు, మీ అక్కతో చెప్పుకో అని అన్నాడు నందగోపాల్. అసలు ఈ విషయం ఏంటో వింటావా? ముందు విన్న తర్వాత నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకో అని అంది నళిని కోపంగా. సరే సరే, ముందు నువ్వు తిను, నేరుగా ఎగ్జామ్ అంటే కష్టం కదా, ఇక్కడ కూడా సపరేట్గా టేబుల్స్ ఉంటాయి, ఎవరూ మన మాటలు వినరు, ఏమైనా అక్కడ తింటూ చెప్పొచ్చు అని అంటూ లోపలికి నడిచాడు నందగోపాల్. అతని వెనకే వెళ్ళింది. ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. చుట్టూ వారి దరిదాపుల్లో ఎవరూ లేరు. వాళ్ళు మాట్లాడుకునేది ఎవరికీ వినిపించదు కూడా. టిఫిన్ ఆర్డర్ చేశాడు నందగోపాల్. టిఫిన్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏంటో విషయం చెప్పు అని అన్నాడు.
టిఫిన్ వచ్చాక వాళ్ళు వెళ్ళాక చెప్తాను అని అంది నళిని. మరీ అంత సీక్రెటా అని అన్నాడు నందగోపాల్. చాలా అని అంది నళిని. విషయం ఏంటో కానీ నువ్వు మాత్రం చాలా కంగారు పెట్టేస్తున్నావు, అసలు ఏం జరిగింది అని నందగోపాల్ అంటుండగానే వాళ్ళకి టిఫిన్ వచ్చింది. సర్వర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఈ విషయం ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు, ముందుగా నీకే చెప్తున్నాను. అసలు ఎవరికీ చెప్పాలి అని అనుకోలేదు, కానీ చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటూ సిఐకి తనకి మధ్య జరిగిందంతా చెప్పింది నళిని. అంటే నవీన్ నీకు ఫోన్ చేశాడా? ఏం మాట్లాడాడు అని అడిగాడు నందగోపాల్. ఒకరోజు ఫోన్ చేసి నేను నవీన్ని, నాకు నీతో పని ఉంది అని అన్నాడు. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అంటూ కట్ చేశాను. ఎందుకంటే చాలా భయం వేసింది నాకు. మాట్లాడితే ఏం మాట్లాడతాడో, తర్వాత ఏం జరుగుతుందో అన్న భయం. అలా కట్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తాడేమో అని వెంటనే బ్లాక్లో పెట్టేశాను. ఆలోపు నా వాట్సాప్కి వీడియో వచ్చింది. ఆ తర్వాత ఫోన్ కూడా. ఇక అప్పుడు మాట్లాడక తప్పలేదు అని చెప్పింది నళిని. ఏం వీడియో అది అని అడిగాడు నందగోపాల్. ఆ రూమ్లో ఉన్నప్పుడు నన్ను తీసిన వీడియోని. ఇప్పుడు నా ఫోన్ ఎత్తకపోతే, నాతో మాట్లాడకపోతే ఇప్పుడే ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అంటూ బెదిరించాడు. తప్పక ఫోన్ ఎత్తాను. వెంటనే నాకు డబ్బులు కావాలి, చాలా అవసరం ఉంది. ఆ డబ్బులు ఇస్తే నువ్వు ఇప్పుడు తప్పించుకోవచ్చు, లేదంటే నేనేం చేస్తానో నాకు తెలియదు అంటూ బెదిరించాడు. సరే ఇస్తాను, ఇంకెప్పుడు నా జోలికి రావద్దు అని అంటే సరే నేను వస్తున్నాను అని అన్నాడు. హాస్టల్కి వద్దు, వేరే ఎక్కడికైనా చెప్పు, అక్కడికి వస్తానని అనడంతో ఇప్పుడు నాకు అంత టైం లేదు, మీ హాస్టల్ దగ్గరలోనే ఉన్నాను, నాకు కావలసిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాను అని అన్నాడు. అప్పటికి రాత్రి 10 గంటల సమయం కావస్తుంది అంటూ ఆ తర్వాత జరిగింది అంతా చెప్పింది నళిని. షాక్ అయిపోయి చూస్తూ ఉన్నాడు నందగోపాల్. ఏంటి నళిని, నిజమేనా నువ్వు చెబుతుంది అని అన్నాడు నందగోపాల్. నిజమే, ఇదే జరిగింది. ఇప్పుడు ఆ సిఐకి కాల్ రికార్డ్ దొరికింది అని అంటున్నాడు. అతను వస్తే అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. నన్ను అరెస్ట్ చేస్తారా అంటూ ఏడవడం మొదలుపెట్టింది నళిని. చక్రపాణి ఇంట్లో అందరూ టిఫిన్ చేయడం ముగించారు. అప్పటికే మణెమ్మకు చాలా ఆకలిగా ఉంది. సీత ఆకలేస్తుంది, మనం కూడా తిందామా అని అడిగింది సీతని. అప్పుడే కాదు, మిగిలిన వర్కర్స్ అందరికీ పెట్టిన తర్వాత మనం తినాలి చివరిగా అని అంది సీత. ఇంకా ఎవరు అని అడిగింది మనమ్మ. బాబాయ్ ఇంకా డ్రైవర్లు అని సీత అంటుండగానే అందరూ ఆ వెనక వైపు గదికి వచ్చారు. అందరితో పాటు రాజు కూడా వచ్చాడు. ఏం తిన్నావా మనమ్మ అని అడిగాడు రాజు. మీరంతా తినకుండా మాకేం లేదట కదా, తినండి అని విసుక్కుంటూ అందరికీ పెడుతూ ఉంది మనమ్మ. సీత వైపు చూస్తూ, ఆడాలంటే అలా ఉండాలి, ఎంత ఓపిగ్గా అందరికీ పెడుతుందో తెలుసా? వచ్చి ఒకరోజు కాలేదు, అప్పుడే అందరినీ విసుక్కుంటున్నావు. అసలు నువ్వు ఇక్కడ పనికి వస్తావా అని అన్నాడు రాజు మనమ్మను ఉద్దేశించి. రాజు మాటలు తన చెవిని చేరుతూనే ఉన్నాయి సీతకి. కానీ అది ఏదీ పట్టించుకోకుండా తన పని తాను చేస్తూ ఉంది. రాజు మాత్రం సీత వైపే చూస్తూ ఉన్నాడు. ఎందుకో సీతను చూస్తుంటే చాలా నచ్చేస్తుంది రాజుకి. రాజు అలా మాట్లాడడంతో వయసులో ఉన్నావు కదా, అలాంటి వాళ్ళే నచ్చుతారులే నీకు అని అంది మనమ్మ. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 170వ భాగంలోకి వెళ్దామా?
చిచి, నీతో మాట్లాడడం, బురదలో రాయి వేయడం రెండూ ఒకేలాగా కనిపిస్తూ ఉన్నాయి అంటూ అసహ్యంగా చూశాడు మణెమ్మ వైపుకు రాజు. అబ్బో నువ్వు పన్నీరు మరి అని వ్యంగ్యంగా అంది మణెమ్మ. పెట్టిన టిఫిన్ తినలేక తింటున్న రాజయ్య దగ్గరికి వచ్చింది సీత. ఏంటి బాబాయ్, టిఫిన్ కూడా సరిగా తినడం లేదు అని అడిగింది. ఏంటోనమ్మా, అసలు ఏమీ చేతకావడం లేదు, చేయాల్సిన పనులేమో చాలా ఉన్నాయి అని అన్నాడు రాజయ్య. నీ పనులన్నీ నేను చేస్తా అన్నాను కదా బాబాయ్ అని అంది సీత. ఇక తప్పేలా లేదు, సీతకు తను చెప్పాల్సిందే. అసలు చేత కావడం లేదు, 4 అడుగులు కూడా వేయలేకుండా ఉన్నాడు. ఆ రోజు అందరూ తిని వెళ్ళిపోయాక సీత మణెమ్మ కూడా తిన్నారు. అక్కడే కూర్చున్నాడు రాజయ్య. రాజయ్య దగ్గరికి వచ్చి కూర్చుని, ఏంటి బాబాయ్, ఏం పని చేయాలో చెప్పు అని అంది సీత. వారిద్దరి వైపు చూస్తూ ఉంది మణెమ్మ దొంగలాగా. తమను చూస్తున్న మణెమ్మ వైపుకు చూసి, ఇక్కడ నీకేం పని, బయటికి వెళ్ళు అని అన్నాడు రాజయ్య. అబ్బో, ఇక్కడ ఏదో గండికోట రహస్యం ఉన్నట్లు నేను వినకూడదేమో అని నోట్లో గొనుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మణెమ్మ. సీత వైపు చూస్తూ, చూడు సీత, నిన్ను నా కూతురిగా అనుకుంటున్నాను కాబట్టే ఇంట్లో కేవలం నాకు అయ్యగారికి మాత్రమే తెలిసిన రహస్యం నీకు చెప్తున్నాను. ఈ ఇంట్లో ఒక రహస్యపు గది ఉంది. అయ్యగారు ఎవరికైనా తెలియకుండా ఉంచాలనుకుంటే ఆ గదిలో ఉంచుతాడు. ప్రస్తుతం ఆ గదిలో ఒక అతిథి ఉన్నాడు. ఆ గదిలో ఉన్న వాళ్ళకి ఏదైనా చేయాలన్నా అక్కడికి వెళ్ళాలన్నా కేవలం నాకు మాత్రమే అనుమతి ఉంది. ఈ ఇంట్లో ఉన్న ఎవరికి కూడా ఆ గది రహస్యం గురించి తెలియదు. కాబట్టి ఆ గదిలో ఉన్న వాళ్ళకి అన్నీ నేనే చూసుకోవాలి. ఇప్పుడు విషయం ఏంటంటే ఆ గది ఇక్కడి నుండి కొంచెం దూరంలో, పైగా కిందికి లోపలికి మెట్లు దిగి వెళ్లాల్సి వస్తుంది. అందువల్ల నేను నా కాళ్ళ నొప్పులతో కిందికి దిగి పైకి ఎక్కడం చేయలేకపోతున్నాను. ఈ మధ్య ఎందుకో బాగా అలసటగా కూడా ఉంది. రోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఇంకేదో అంటూ 4-5 సార్లు తిరగాల్సి వస్తుంది. ముసలాన్ని ఇంకా నేనేం చేయగలను? ఇన్నాళ్ళు అంటే బాగానే చూసుకున్నాను. కానీ ఇప్పుడు ఆ పని నా వల్ల కావడం లేదు. నేను అయ్యగారికి కూడా చెప్పాను, నువ్వు నా చాలా నమ్మకంగా ఉన్నావని, ఆ పనిని నీకు అప్పచెప్తానని. ఆయన కూడా ఒప్పుకున్నాడు. చూడు సీత, ఇది చాలా రహస్యంగా ఉంచాల్సిన విషయం. ఎవరికీ చెప్పవని అనుకుంటున్నాను. అంతలా నమ్మే నీకు నేను ఆ పనిని అప్పచెప్తున్నాను అని అన్నాడు రాజయ్య. సరే బాబాయ్, అది ఒక పెద్ద విషయమా, నేను చూసుకుంటాలే. కానీ అక్కడ అతిథి అని అంటున్నావు కదా, ఎవరో వాళ్ళు, ఎంతమంది ఉంటారు? నేనా ఆడపిల్లని, నాకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని అడిగింది సీత. అలాంటిది ఏమీ జరగదు, నువ్వు ధైర్యంగా వెళ్ళొచ్చు. నేను ఉదయం కాఫీ ఇచ్చి వచ్చాను, ఇప్పుడు నువ్వు టిఫిన్ తీసుకెళ్ళు. నువ్వు తీసుకెళ్తున్న విషయం కూడా ఎవరు చూడొద్దు, అంత జాగ్రత్తగా తీసుకెళ్ళు. అటువైపు ఏదో పని ఉన్నట్లుగా వెళ్ళి ఆ పని చేసి రావాలి. ఈ ఒక్కరోజుకి నా వెంటరా, తర్వాత నుండి నువ్వే వెళ్ళు అని చెప్పాడు రాజయ్య. సరే అని ఒప్పుకుంది సీత. నందిని అమర్తో వాట్సాప్లో చాట్ చేస్తూ ఉంది. ఫ్రెండ్, ఈరోజు అమ్మ పసుపు రంగు చీర కట్టుకుంది, నువ్వు కూడా పసుపు రంగు చొక్కా వేసుకునిరా అని అంది నందిని. ఏంటి నందిని ఇది, మేమేమైనా టీనేజర్స్మా, ఇలాంటి ఐడియాలు ఏంటి అని అన్నాడు అమర్ కొంచెం ఇబ్బందిగా. ప్రేమకు వయసు లేదు ఫ్రెండ్. ఏ ఏ వయసు అయితే ఏంటి, మీ టీనేజ్లో జరగాల్సిన అన్ని విధి వక్రీకరించడం వలన ఇప్పుడు జరుగుతున్నాయి. మీరు ఆ మూమెంట్స్ అన్నీ ఎందుకు మిస్ అవ్వాలి? నేను చెప్తున్నా కదా, నేను చెప్పినట్లు చేయి ఫ్రెండ్ అని అంది నందిని. అది కాదు నందిని, ఇప్పుడు నాకు ఆ రంగు చొక్కా లేదు, ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకురాను అన్నాడు అమర్.
ఆఫీస్కి వెళ్తూ షాపింగ్ మాల్కి వెళ్ళి ముందు చొక్కా కొనుక్కొని వేసుకుని ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళు. అమ్మకి దగ్గర అవ్వాలంటే ఇలాంటి పనులన్నీ చేయాలి అని అంది నందిని. అంతే అంటావా అని అన్నాడు అమర్. అంతే అని అంది నందిని. సరే అలాగే చేస్తాలే అంటే ఆఫీస్కి తయారై వెళుతూ వెళ్తూ ఒక షాపింగ్ మాల్లో ఆగి పసుపు రంగా చొక్కా కొనుక్కొని అది వేసుకుని ఆఫీస్కి వెళ్ళాడు అమర్. తన క్యాబిన్లో కూర్చున్న అమల దగ్గరకు ఏదో ఫైల్ పట్టుకుని వచ్చాడు అమర్. అమల దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నా కూడా నందిని ఒకవైపు నుండి వెళ్ళావా లేదా అంటూ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉండడంతో తప్పక వెళ్ళాడు. ఏదో పనిలో ఉన్న అమల తల పైకెత్తి అమర్ వైపు చూసింది. అమర్ వేసుకున్న చొక్కాని చూసి తన చీర వైపు చూసుకుంది. యాదృచ్ఛికంగా జరిగి ఉంటుందిలే అని అనుకుంది అమల. అంతలో అమర్ చొక్కా గల్ల దగ్గర ఏదో కనబడుతుంటే అటువైపుకు చూసింది. ఆఫీస్కి టైం అవుతుందన్న కంగారులో రేట్ ట్యాగ్ని తీయడం మర్చిపోయాడు అమర్. చొక్కాని అలాగే వేసుకుని వచ్చాడు. అటువైపు చూస్తూనే ఏంటి కొత్త చొక్కానా అని అడిగింది అమల. అమ్మో కనిపెట్టేసింది అని అనుకుని అవును నీకెలా తెలుసు అని అన్నాడు అమర్ తడబడుతూ. రేట్ ట్యాగ్ తీయకపోతే ఎవరికైనా తెలుస్తుంది అంటూ తన పనిలో మునిగిపోయింది అమల. అది ఆఫీస్కి టైం అవుతుందని కంగారులో అలాగే వేసుకుని వచ్చాను, చూసుకోలేదు అని అన్నాడు అమర్. అంటే ఆఫీస్కి వస్తూ చొక్కా కొనుక్కున్నావా అని అంది అమల. ఆ అవును అని తడబడుతూ కాదు కాదు ఎప్పుడో కొన్నాను కానీ ఇది తీయడం మర్చిపోయాను అని అక్కడ ఉంటే ఇంకేం ప్రశ్నలు అడుగుతుందో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అమర్. ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, తెచ్చిన ఫైల్ కూడా చూపించకుండా అని అనుకుని ఏదో అనుమానం వస్తూ ఉంటే ఆలోచనలో పడింది అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. ఛానల్లో ప్రాబ్లం అవ్వడం వల్ల కొన్ని రోజులు లేట్ అయింది. మళ్ళీ ఈ రోజు నుండి ఖచ్చితంగా ఇస్తాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.